శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. కార్తీక మాసం స్టార్ట్ అయినప్పుడే నేను పీఠం అయితే వేసుకొని సపరేట్గా పూజగా ఇక్కడైతే చేసుకుంటున్నాను. ఈ నెల రోజులు మొత్తం ఇలా పీఠం అయితే సపరేట్గా వేసుకొని అలానే ఇక్కడ కలశం కూడా అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను అఖండ దీపం లాగా అయితే పెట్టుకోవాలనుకుంటున్నాను. ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ బియ్యం 3 గుప్పిలు బియ్యం పోసుకొని పసుపు కుంకుమ వేసుకొని శివపార్వతుల ఫోటో ఉండే పెట్టుకున్నానండి ఈ విధంగా అయితే. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఇక్కడ 3 గుప్పిలు అయితే బియ్యం అయితే చూడండి, ఇక్కడ 3 గుప్పిలు బియ్యం అయితే ఈ విధంగా అయితే పోసుకున్నాను. చూడండి, 3 గుప్పిలు బియ్యం పోసుకున్న తర్వాత ఇక్కడ ఈ విధంగా అయితే అనుకొని పసుపు కుంకుమ అయితే వేసుకున్నానండి బియ్యం పైన. ఈ విధంగా పసుపు కుంకుమ వేసుకున్న తర్వాత ఒక చెంబు అయితే తీసుకున్నానండి. మన దగ్గర ఏ చెంబు ఉంటే ఆ చెంబు అయితే రాగి చెంబు, ఇత్తడి చెంబు, లేకపోతే ఇలా ఎండి చెంబు అయినా తీసుకోవచ్చు. గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని ఇక్కడ వాటర్ అయితే పోసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా అయితే వాటర్ పోసుకున్న తర్వాత పసుపు కుంకుమ అలానే ఇక్కడ అక్షింతలు కూడా అయితే నేను ఈ విధంగా అయితే వేసుకున్నాను చూడండి. ఇక్కడ అక్షింతలు కూడా అయితే వేసుకున్న తర్వాత ఒక కాయిన్ అయితే వేసుకున్నాను. కాయిన్ వేసుకుని అలానే పువ్వు కూడా అయితే ఈ విధంగా అయితే వేసుకున్నాను. వేసుకొని ఇక్కడ తమలపాకులను అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నాను చూడండి. తమలపాకులు ఇట్లా చుట్టూరు పెట్టుకొని ఒక కొబ్బరికాయ తీసుకొని ఇలా కలశంలో అయితే కొబ్బరికాయ పెట్టుకున్నాను. తర్వాత ఒక జాకెట్ ముక్క అయితే తీసుకొని ఇలా జాకెట్ ముక్క కలశంలాగా అయితే చుట్టుకొని ఇక్కడ తోరణం అయితే కలశానికి అయితే ఈ విధంగా కట్టుకొని ఇలా నామాలు అయితే అడ్డంగా ఉంటాయి కదా శివుడికి, ఇలా నామాలు అయితే ఇలా అడ్డంగా అయితే తీసుకొని ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నాను చూడండి. ఈ విధంగా అయితే నామాలు పెట్టుకున్నాను. తర్వాత మధ్యలో కుంకుమ బొట్టు అయితే పెట్టుకున్నానండి. 3 నామాలు అయితే ఈ విధంగా అయితే తీసుకుంటున్నా చూడండి. ఈ విధంగా అయితే చిన్నగా అయితే నామాలు తీసుకుంటున్నా చూడండి. ఈ విధంగా నామాలు తీసుకున్న తర్వాత మధ్యలో కుంకుమ బొట్టు అంటే ఇలా స్వామివారు మధ్యలో ఇలా కన్ను వచ్చినట్టుగా అయితే ఈ విధంగా అయితే పెట్టుకొని కుంకుమ బొట్టు కూడా అయితే పెట్టుకున్నానండి నేను ఇక్కడ చూడండి. స్వామివారి దగ్గర ఇక్కడైతే ఈ కలశాన్ని అయితే ఇలా ఇంకా పెట్టుకున్నానండి. ఇక్కడ పెట్టుకొని ఈ నెల రోజులు కూడా అయితే కలశాన్ని అయితే నేను అలానే ఉంచుతానండి. తర్వాత ఒక రాగి చెంబు తీసుకొని అందులో వాటర్ పోసుకొని పసుపు కుంకుమ వేసుకొని ఒక ఫ్లవర్ పెట్టి చుట్టూరు గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని స్వామి దగ్గర పెట్టుకున్నాను. తర్వాత కలశం దగ్గర ఇట్లా చుట్టూరు పువ్వులతోటి అయితే అలంకరించుకుంటున్నాను చూడండి. ఈ విధంగా అయితే అలంకరించుకున్నానండి చుట్టూరు చూడండి. పువ్వులతోటి అయితే ఈ విధంగా అయితే అలంకరించుకుంటున్నాను చుట్టూరు. తర్వాత ఇక్కడ శివుడికి కూడా మాల వేసింది కాక మళ్ళీ పైన అయితే ఫోటోకు ఇలా పువ్వులతోటి అయితే చామంతి పువ్వులు గులాబీ పువ్వులతో అయితే ఈ విధంగా అయితే అలంకరించుకుంటున్నానండి చూడండి. ఈ విధంగా అయితే అలంకరించుకున్నాను పువ్వులతోటి అయితే. తర్వాత ఒక చిన్న పీఠం అయితే తీసుకొని తమలపాకు అయితే పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ పసుపు కుంకుమ అక్షింతలు అనేది ఈ విధంగా అయితే వేసుకున్నాను చూడండి.
ఈ విధంగా అయితే వేసుకున్న తర్వాత ఇక్కడ నా దగ్గర శివలింగం ఉండే దీపం అయితే ఉందండి. గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాను. ప్రదోషవేళ దీపం అంటారు. ఈ విధంగా అయితే దీపాన్ని అయితే పెట్టుకొని 3 ఒత్తుల కింద ఒక ఒత్తి అయితే చేసుకొని ఈ విధంగా అయితే పెట్టుకున్నాను చూడండి. తర్వాత ఇక్కడ నూనెనైతే ఈ విధంగా అయితే వేసుకున్నాను చూడండి. ఇక్కడ ఈ విధంగా అయితే వేసుకున్న తర్వాత నూనెను చూడండి. ఇక్కడ మనం డైరెక్ట్ అగ్గిపుల్లతో ముట్టకూడదు కాబట్టి ఏకహారతి అయితే తీసుకొని ఇక్కడ దీపాన్ని అయితే వెలిగించుకున్నానండి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఇక్కడ అభిషేకం చేసుకోవడానికి ఒక బౌల్ అయితే పెట్టుకున్నాను. బౌల్ మీద శివలింగాన్ని అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నాను చూడండి. ఇక్కడ నేను పంచామృతాలతో అయితే ఈ విధంగా అయితే అభిషేకం అనేది చేసుకుంటున్నాను చూడండి. శివలింగానికి పంచామృతాలతో అయితే అభిషేకం అయితే చేస్తున్నాను. ఫస్ట్ ఇక్కడ వాటర్ అయితే పోసుకొని నేను ఇక్కడ అభిషేకం అనేది చేసుకుంటున్నానండి. ఇక్కడ వాటర్ పోసుకుంటూ ఇలా చేసుకునేటప్పుడు ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని అనుకుంటానండి. నేను మొత్తం అభిషేకం చేసేంత వరకు కూడా లాస్ట్ వరకు ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ ఇలా అభిషేకం అయితే పంచామృతాలతో అయితే అభిషేకం అయితే చేస్తున్నాను. ఫస్ట్ వాటర్ పోసాను. తర్వాత పాలతోటి ఈ విధంగా అయితే పాలతోటి కూడా అయితే అభిషేకం అయితే చేసి తర్వాత చూడండి ఇక్కడ తేనె కూడా అయితే ఇలా అయితే తీసుకొని ఇలా అయితే అభిషేకం అయితే చేసుకుంటున్నానండి. అంటే పంచామృతాలతోనే అభిషేకం చేయాలని లేదు, కొంచెం గుప్పెడు నీళ్ళు పోసి మనము ఏది అడిగితే అది కంపల్సరిగా తండ్రి శివయ్య అయితే కంపల్సరిగా నెరవేరుస్తాడండి. మనం ఏది అనుకుంటే అది. ఇక్కడ నేను పెరుగుతోటి కూడా అయితే ఈ విధంగా అయితే అభిషేకం అయితే చేసుకున్నాను. ఇక్కడ పంచదార కూడా అయితే తీసుకున్నాను చూడండి. ఈ విధంగా అయితే పంచదారతో కూడా అయితే అభిషేకం చేసుకుని తర్వాత నెయ్యితో కూడా అయితే చూడండి ఇక్కడ నెయ్యితో కూడా అయితే ఈ విధంగా అయితే నేను అభిషేకం అనేది చేసుకున్నాను. నెయ్యి కూడా తీసుకున్న తర్వాత ఇక్కడ వెలువపత్రం తీసుకొని ఒకటైతే ఈ విధంగా అయితే పెట్టుకున్నాను చూడండి. వెలువపత్రం తీసుకుని ఈ విధంగా పెట్టుకున్న తర్వాత కొంచెం వాటర్ తీసుకొని మళ్ళీ ఇలా అభిషేకం అనేది చేసుకున్నాను చూడండి. ఈ విధంగా అయితే నేను అభిషేకం అనేది చేసుకున్నాను చూడండి. తర్వాత ఇక్కడ హారతి అయితే ఇచ్చుకున్నానండి. అభిషేకం చేసిన తర్వాత చూడండి ఇక్కడ అభిషేకం చేసిన తర్వాత హారతి అయితే స్వామివారికి ఈ విధంగా అయితే చూపించానండి. తర్వాత క్లీన్ చేసుకొని గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాను. తర్వాత ఒక ప్లేట్ అయితే తీసుకున్నానండి. ఆ ప్లేట్లో ఇక్కడ నేను శివపార్వతుల కుటుంబం అయితే విగ్రహం ఉంది నా దగ్గర. ఆ విగ్రహాన్ని అయితే ఈ విధంగా అయితే పూజలు అయితే పెట్టుకున్నాను చూడండి. తర్వాత గణేషునికి మనం ఏం పూజ చేసినా ఫస్ట్ గణేషుని అయితే పెడతాం కదా, అలానే ఇక్కడ గణేషుని గోమాతను కూడా నా దగ్గర గోమాత ఉంటే పెట్టుకున్నాను. అలానే నంది, ఇక్కడ నందిని కూడా అయితే ఈ విధంగా అయితే పెట్టుకొని ఇక్కడ పసుపు కుంకుమలను అయితే ఈ విధంగానైతే పెట్టుకున్నాను చూడండి.
ఈ విధంగా పెట్టుకొని నేను ఫస్ట్ మనం ఏ పూజ చేసినా గణపతికి అయితే పూజ చేస్తాం కాబట్టి ఇక్కడ నేను ఓం గం గణపతి నమః అని పూజ అయితే చేసుకుంటున్నానండి. మంత్రాలు వస్తే చదువుకోవచ్చు, లేకపోతే రాకపోతే ఇక్కడ ఒక 9 సార్లు కానీ 11 సార్లు కానీ ఓం గం గణపతి నమః అని అనుకోవచ్చు. ఇక్కడ ఈ విధంగా అయితే పూలతోటైతే నేను ఈ విధంగా అయితే అలంకరించుకుంటున్నాను ప్లేట్లో స్వామివారి దగ్గర. చూడండి, ఇక్కడ గులాబీ పువ్వులు, చామంతి పువ్వులతో అయితే నేను ఈ విధంగా అయితే అలంకరించుకుంటున్నాను. చూడండి, ఈ నెల రోజులు మొత్తం అయితే కలశం అయితే అలానే ఉంచుతానండి. పీఠంను కూడా ఎక్కడ తీయను. స్వామివారికి ఎంతో నియమనిష్టలతో అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. ఈ నెల రోజులు కూడా నేలపైన పడుకోవడం, చెప్పు లేకుండా నడవడం అలాంటి అయితే కొన్ని నియమాలు అయితే నేను తీసుకున్నాను ఈ నెల రోజులు మొత్తం అయితే. ఇక్కడ నేను అఖండ దీపంలాగా అయితే పెట్టుకోవడానికి అయితే ఇలా తీసుకున్నానండి. చూడండి, ఆల్రెడీ ఒత్తి పెట్టుకుని ఈ విధంగానైతే నూనెనైతే పోసుకుంటున్నాను ఆ గిన్నెలో. పైన అటు ఇటు దీపం అంటే టచ్ కాకుండా గ్లాస్ అయితే ఉంది దీపానికి. నేను ఇక్కడ ఏకహారతితో అయితే ఈ విధంగా అయితే దీపం అయితే వెలిగించుకుంటున్నాను చూడండి. ఇక్కడ చూడండి, కొంచెం పైకి అలా ఇలా అనుకోవచ్చు. ఇక్కడైతే దీపం అయితే ఈ విధంగా అయితే వెలిగించుకున్నానండి. నవరాత్రులు అప్పుడైతే అమ్మవారికి అఖండ దీపం పెట్టుకోవాలనుకున్నప్పుడు ఇలా పెట్టుకుంటే అట్లనే ఉంటుందండి. చూడండి, ఇక్కడనైతే నేను ఈ విధంగా అయితే పూజలో పెట్టుకున్నాను దీపాన్ని. తర్వాత ఇక్కడ మారేడు దళాలతో అయితే స్వామివారికి అష్టోత్తరనామాలు అవి చదువుకుంటూ ఇక్కడైతే నేను ఇవన్నీ అయితే ఇలా మారేడు దళాలతోటి ఒక్కొక్కటి తీసుకొని మారేడు దళాలతో అయితే పూజనైతే చేసుకుంటున్నానండి. ఇక్కడ చాలా టైం పడుతుందండి. నేను అంతా అయితే చూపించటం లేదు, చదువుకుంటూ కొంచెమే చూపించాను. ఇలా మారేడు దళాలతో ఒక్కొక్క పువ్వు వేసుకొని స్వామివారికి అయితే పూజనైతే చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగానైతే పూజ అయితే చేసుకుంటున్నాను. ఈరోజు కొన్ని నియమాలు తీసుకున్నాను అన్నా కదండి, నేను నవరాత్రులు అప్పుడు చేసుకోలేకపోయినాను. ఇప్పుడు కార్తీక మాసంలో అయితే ఇలా చేసుకోవాలని నేను అనుకుంటున్నాను. ఈ నెల రోజులు కూడా నేను అలానే నిష్టగా ఉండాలని అనుకుంటున్నాను. చూడండి, ఈ విధంగానైతే అన్నీ వేసుకుంటూ ఇలా చదువుకుంటూ మళ్ళీ అక్షింతలతో కూడా నేను ఇక్కడ చదువుకుంటూ అక్షింతలు కూడా అయితే వేసుకున్నానండి. మారేడు దళాలు అలానే అక్షింతలతో అయితే కూడా ఈ విధంగానైతే చదువుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా అయితే చదువుకున్నానండి. నైవేద్యం వచ్చేసి ఈరోజు పులిహోర అయితే స్వామివారికి అయితే పెట్టాను. అలానే ఇక్కడ పండ్లు, అరటి పండ్లు పెట్టి కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాను. చూడండి, ఇక్కడ చూడండి అగరబత్తులతో అయితే పూజన అంటే ధూపంలాగా చూపించి ఇక్కడ హారతిని అయితే ఇచ్చుకుంటున్నాను. చూడండి, ఇక్కడ చూశారు కదండి, హారతి స్వామివారికి ఇలా చూపించి తర్వాత స్వామివారికి ఇలా హారతిని కూడా అయితే ఇచ్చుకున్నానండి. చూడండి, ఇక్కడ హారతిని కూడా అయితే ఇచ్చుకున్న తర్వాత ధూపం అయితే వేసుకున్నానండి. చూడండి, ఇక్కడ ధూపం కూడా అయితే ఈ విధంగా ధూపాన్ని కూడా అయితే వేసుకొని అలానే ఇక్కడ నాకు దగ్గర తులసి కోటలు అయితే ఉన్నాయండి. ఇక్కడ నేను దీపం అంటే ఈరోజు ఉసిరి దీపాలు అయితే వెలిగించాలని అనుకున్నాను, కానీ ఉసిరి దీపాలు నాకు దొరకలేదండి, ఉసిరికాయలు. అందుకే ఇప్పుడు మామూలుగా అయితే ఇలా పెట్టుకున్నాను. తులసి కోటలో దీపాలు అయితే వెలిగించుకున్నాను. ఉసిరి దీపాలు అంటే వెలిగిలేకపోయాను, కానీ మాసం అంతా ఉసిరి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. చూడండి, ఈ విధంగానైతే వెలిగించుకొని పూజనైతే చేసుకున్నానండి. చూడండి, దీపాలన్నీ అయితే ఈ విధంగానైతే వెలిగించుకొని పూజ చేసుకున్నానండి. ఇదండి స్టార్టింగ్లో నేను చేసుకున్నప్పుడు పూజ. ఈ నెల రోజులు మొత్తం ఇలానే చేసుకుంటానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్కి వీడియోని అయితే షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకా కొంతమందికి అనేది రీచ్ అవుతుంది, వాళ్ళకు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నానండి. ప్లీజ్ అండి, లైక్ అయితే ఇవ్వండి. ఈ నెల రోజులు కూడా మొత్తం అయితే ఇప్పుడు నేను ఎలా పాటించుకున్నానో అలానే పాటిస్తానండి. ప్లీజ్ అండి, నేను వీడియోలు అయితే పెడతాను చూడండి. ఎప్పుడైనా పెట్టలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఇంకా ఏమనుకోవద్దు, అప్పుడు కుదరలేనప్పుడు తర్వాత.